కొంచెం గట్టిగా మాట్లాడండి కొంచెం గట్టిగా మాట్లాడినమ్మా చెప్పండి హలో చెప్పమ్మా చెప్పండమ్మా ఏం బాగుందమ్మా ఏం కంపెనీలు వచ్చినాయి ఎన్ని జాబ్ ఎన్ని జాబ్లు ఇచ్చాడమ్మా జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాడు కదా ఎన్ని జాబ్ క్యాలెండర్లు వేసాడమ్మా నవరత్నాలు ఏ రత్నాలు ఉన్నాయమ్మా రాళ్ళు రాలిపోయినాయి కదమ్మా నవరత్నాల్లో తొమ్మిది రాళ్ళ కాదమ్మా తొమ్మిది రాళ్ళు అన్ని రాళ్ళు రాలిపోయినాయి కదా తల్లి ఏమి చూడమ్మా కాదమ్మా మా కాదు కాదు ఇప్పుడు మా భూమి మీద మా భూమి మాకు భూమి ఉంది పట్టదార్ పాస్ పుస్తకం మీద ఆయన ఫోటో దేనికి నాకు అర్థం కాలా ల్యాండ్ సర్వే చెప్తే ఆయన ల్యాండ్ సర్వే రాళ్ళ మీద సర్వే నంబర్లు ఉంటాయి ఆయన ఆయన బొమ్మ ఏంటి మీకు అవ్వాల్సిన ఖర్చు అతను భరించి రిజిస్ట్రేషన్ చేయించాడు కదండి ఏంటిది మీరు పెట్టుకో మీరు పెట్టుకోవాల్సిన ఖర్చు అతను పెట్టి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు కదా సార్ ఏ రిజిస్ట్రేషన్ చేయించాడమ్మా నాకేం రిజిస్ట్రేషన్ చేయలేదు తల్లి నా ఆల్రెడీ ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి మళ్ళీ ల్యాండ్ రీసర్వ్ అని చెప్పి ఏంటి ఏదో దిష్టి బొమ్మలు పెట్టినట్టు ఆ రాళ్ళ మీద బొమ్మలు పెట్టాడు తల్లి సార్ మీకు కోవిడ్ లో థౌజండ్ రూపీస్ పడ్డాయండి చోటు చూసాడమ్మా నాకు ఏలేదు తల్లి ఒక్క నిమిషం నేను చెప్పేది నేనే గవర్నమెంట్ కి ఏంటి సంవత్సరానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సంవత్సరానికి నా ఇన్కమ్ లో నుంచి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ లాక్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా నేను ఓకే నాకు బిజినెస్ ఉంది ఆ బిజినెస్ కి జిఎస్టి పే చేస్తున్నా నేను ఇంకా వాడు నాకు ఇచ్చేది ఏంటి తల్లి నాకు అర్థం కాలేదు నాకు నాతో నాదొకటే సందేహం అమ్మా ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాలన బాగుందా అని మీరు ఫోన్ చేశారు నేనేమంటున్నానంటే ఆయన పాలన ఎందులో బాగుందో మీరు చెప్పండి పోని ఏమి ఇచ్చాడు కాదమ్మా లేవు కాదమ్మాదమ్మాషం తల్లి ఒక నిమిషం తల్లి అదే తల్లి నేను చెప్పేది ఇప్పుడు సిపిఎఫ్ పెద్ద చేస్తా అన్నాడు బాబు గవర్నమెంట్ కి వాళ్ళు చేయాల ఏమ్మా అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను దానికి ఇలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను రిలీజ్ చేయాల రెండోది వచ్చేసి మూడోది వచ్చేసి ఇప్పుడు నార్మల్గా టీచర్స్ ని వైన్ షాపుల దగ్గర ఏంటమ్మా వాళ్ళు చదువు చెప్పేవాళ్ళు అయితే వాళ్ళ వైన్ షాపుల దగ్గర ఏంటమ్మా తప్పు కదా అది ఎంత తప్పు ఎంత తప్పు అమ్మా నాలుగోది రోడ్లు ఎక్కడా బాగలేదు రోడ్లు ఎక్కడా బాగలేదు తల్లి రోడ్లు ఎక్కడా బాగలేదు ఏంటి ఐదు వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఇన్పుట్ సబ్సిడీ రావట్లేదు ఏంటి ఇక్కడ అనంతపురం జిల్లాలో డ్రిప్పులు నార్మల్గా డ్రిప్పులు డ్రిప్ పైపులు ఉంటాయి తెలుసమ్మా ఆ డ్రిప్ పైపులు అన్ని సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు ఏది పోయిన గవర్నమెంట్ అంత ముందు గవర్నమెంట్ కూడా బట్ ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత రైతులకి ఏమీ లేవు ఆ ఎస్సీలకు లోన్లు లేవు బీసీలకు లోన్లు లేవు ఎస్సీ సబ్ ప్లాన్ నిధులన్నీ నవరత్నాలు అని చెప్పి దానికి మూవ్ చేసాడు ఆ తర్వాత ఏజెడ్ కాలేజెస్కి స్కూల్స్కి

జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గొప్పగా చేస్తా అన్నాడు కదా మన రాజధాని అసలు ఇప్పుడు మన రాజధాని ఏమది మన రాజధాని అసలు ఇప్పుడు ఆంధ్రాకి రాజధాని లేదు మూడు రాజధానులు అన్నాడు దగ్గరిపోయింది మళ్ళీ వైజాగ్ అన్నాడు వైజాగ్ చెప్పమ్మా ఏమేమి పథకాలు అందుతున్నాయండి ఏం పథకాలు ఏం పథకాలు ఏమి రాలేదండి మీరు గవర్నమెంట్ కాదే మరి ఏమైనా అది ఎందుకని రాలేదండి మీరు అప్లై చేయలేదా నేనేం అప్లై అప్లై చేయాలి నాకు ఏ రాలేదు రాలేదు మీరు ఏం చేయలేదు మీకు రాలేదండి ఓకే సార్ మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎం గా కల్పించడానికి ఫ్యాను గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మధ్యతో కల్పించాలని కోరుకుంటున్నామండి జగన్ అన్నకు ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుగు తినాలి ఈసారి అడుక్కు తినాలి అది తెలుసుకోండి జగన్మోహన్ కూడా అయితే ఆంధ్రప్రదేశ్ లో అడుక్కు తినాలి ఒక్క అభివృద్ధి ఒక్కడనే అభివృద్ధి చేశాడా పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు అన్నవయ ప్రాజెక్టు కూల్చి పారేశాడు ఉన్న అమరావ అమరాజా కంపెనీ ఉంటే వాళ్ళ ధరిం పారేశాడు ఉన్న కంపెనీలను సాఫ్ట్వేర్ కంపెనీ తరిం ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్ లో బీహార్ కన్నా ఈనంగా తయారై ఉన్నావు ఇప్పుడు మళ్ళా వాడు కోట మిమ్మల్ని ఏమన్నాలో నాకు అర్థం కావడం లే ఒక మంచి పని చెప్పండి వాడు చేసిన మంచి పని అధికారంలోకి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి పంజారం ఇవ్వడానికి పనికి మల్ల కూడా చేస్తాడు పంజారం పంజారం ఇవ్వదండి అభివృద్ధి అదండి అభివృద్ధి గురించి చెప్పండి అండి ఏం చేస్తాడు ఒక్క అభివృద్ధి చెప్పండి చాలా మంది పథకాలు ఇచ్చాయి పథకాలు కదా కదండి అభివృద్ధి కదా కావాలా పథకాలు ఏంటి పని మనలో కూడా ఇస్తాడు పథకాలా అభివృద్ధి ముఖ్యం అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి దరిద్రం పడుతుంది ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి చేసిపోయాడు ఈ రాష్ట్రాన్ని ఉద్యోగం లేదు సద్యోగం లేదు కంపెనీలు లేవు నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటేమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను దాడి పడాలా లేక సిగ్గుపడాలా అర్థం కావడం లే ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ ఐదు సంవత్సరాలు ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు కానీ మీరు ఏమంటారు తెలుసా పథకాలు ఇచ్చాం ఓటు పదకాలు పథకాలు ఏది కరెంట్ బిల్ ఎన్నిసార్లు పెంచారు ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు డీజిల్ ఎన్నిసార్లు పెంచారు పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు బస్ డీల్ ఎంత పెంచారు ఏదండి ఒకటన్నా మంచి ఉందా చెడు తప్ప ఒకటన్నా మంచి ఉందా అన్నమయ్య ప్రాజెక్ట్ కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా ఓకే సార్ చెప్పండి ఇంకా మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాలు పథకాలు అన్ని పంజారం చేపట్టి పప్పు బెల్లాలు మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చేయడానికి మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇతని తోటి వెనకాలు తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ గా తిరగబాకండి నాశనం అయిపోద్ది ఈ దేశం కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా ఓకే సార్ కొట్లాడదాని చెప్పండి ఒక్క మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాలు పథకాలు ఏంటి పంజారం చెప్పి పప్పు తెల్లాలి మా ముసులు దానికి ఇచ్చిన పని పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చేయడానికి మీరైనా తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇట్లాంటి తోటి రకాలు తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా తిరగబాకండి నాశనం అయిపోద్ది ఈ దేశం